వందనాలండి. ఈరోజు జూన్ ఎనిమిది పద్దెనిమిది, రహస్యంగా శిష్యుడిగా ఉన్న ఓబద్యా. మొదటి రాజులు పద్దెనిమిది మూడు నాలుగులో అహాబు తన గృహ నిర్వాహకుడగు ఓబద్యాను పిలిపించెను. ఈ ఓబద్యా యెహోవా యందు భయభక్తులు కలవాడై యెజెబెల్ యెహోవా ప్ర ప్రవక్తలను నిర్మూలం చేయుచుండగా గుహలో ఏబదేశ్ మందిగా నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని పోషించెను. అహాబు యెజెబెల్ను ఎదుర్కొనుటలో ఏలియా ఒంటరిగా ఉంటున్నాడు అని అనుకున్నాడు. కానీ ఇజ్రాయెల్ దేశంలో యెహోవా దేవుని నమ్మిన వారు ఇంకా చాలామంది ఉన్నారు. ప్రభువే స్వయంగా ఇంకా ఏడు వేల మంది ఉన్నారని ఏలియాతో చెప్పాడు. యెజెబెల్ చంపుతానని బెదిరించినా బయలుదేవతలకు వారు మొక్కలేదు. ఇటువంటి వారిలో ప వంద మందిని ఆమె బారిన పడకుండా విశ్వాసంతో ఓబద్యా దాచి కాపాడాడు. ఈ విషయం బయ బయటపడితే తాను బతికి ఉండనని తెలిసి కూడా ఓబద్యా ధైర్యం చేశాడు. రాజుగారి గృహ నిర్వాహకుడైనందున భోజనము నీరు ఇచ్చి పోషించుటకు అవకాశం దొరికింది. చిన్నతనం నుండి ప్రభువుని నమ్ముకుని రహస్యంగా ఆయననే సేవించేవాడు. ఓబద్యా అనే పేరుకు దేవుని దాసుడు అని అర్థం. ఓబద్యా అనే ప్రవక్త ఇతను ఒకటి కాదని గుర్తించండి. అతని తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగిన వారైనందున ఇతను కూడా ప్రభు మార్గంలోనే శ్రమ దినాల్లో కూడా నడిచాడు. కరువు, వర్షాలు లేని కారణంగా నీటి కొరత అధికంగా ఉన్న సమయంలో కూడా అతని హృదయం దేవుని దాసుని దాసుల పట్ల కరుణ కలిగి ఉన్నందువల్ల వారికి నీటి సబ్ సదుపాయం చేశాడు. అందుకే అతని పేరు ఇక్కడ లిఖించబడి ఉంది. ఏలియా ఇజ్రాయెల్ దేశం వదిలిపెట్టి వెళ్ళిన మూడు సంవత్సరాల తర్వాత, కరువు ప్రారంభమైన మూడున్నర సంవత్సరాల తర్వాత దేవుడు ఏలియాను అహాబు యొద్దకు వెళ్ళమని ఆదేశించాడు. మానవ దృక్పథంతో ఆలోచిస్తే ఇది చాలా ప్రమాదకరమైన విషయం. కరువు ఎంత భారంగా ఉన్నదంటే పశువులకు మేత ఎక్కడైనా దొరుకుతుందేమోనన్న ఆశతో అహాబు తన సేవకుడైన ఓబద్యాను వెంట పెట్టుకొని స్వయంగా వెదక వెళ్ళాడు. గడ్డి కొరకు ఓబద్యా వెదుకుచుండగా ఏలియా అతన్ని కలిసి తానక్కడున్నానని ఆహాబుకు చెప్పమని ఆదేశించాడు. ఇది తన చావుకే వచ్చిందని భయపడ్డాడు ఓబద్యా. ఎందుకంటే అహాబు విసుగు చెందకుండా నిరంతరం ఏలియా కొరకు వెదుకుచున్నాడు, అతన్ని పట్టుకొని అతని నోరు శాశ్వతంగా మూసేయాలని. ఓబద్యా ఒకవేళ ఏలియా సంగతి చెప్తే అహాబు వెంటనే స్పందిస్తాడు. కానీ ఇంతకుముందు జరిగినట్లు ప్రభు ఆత్మ ఏలియాను అక్కడి నుండి తీసుకెళ్తే తన పరిస్థితి ఏమవుతుందో అని ఓబద్యా ఆలోచించాడు. తప్పు సమాచారం ఇచ్చాడని అహాబు తప్పనిసరిగా ఓబద్యాను చంపేస్తాడు. ఇదేగాక రాజభవనంలో తన పరిస్థితి కూడా ప్రమాదకరంగా ఉంది. యెహోవా ప్రవక్తలు వంద మందిని తాను కాపాడాననే వార్త బయటికి వస్తే ఎలాగా అని భయం ఒక పక్కనుంది. అయితే ఏలియా తానెక్కడికి వెళ్ళనని చెప్పిన తర్వాత ఓబద్యా ఆహాబుకు వార్త చేరవేశాడు. ఓబద్యా వేటాడబడుతున్న ప్రవక్తల పట్ల కరుణ కలిగి ఉన్నాడు. కానీ వారిని బహిరంగంగా అంగీకరించేందుకు కావలసిన ధైర్యము అతనికి లేదు. వాళ్ళలాగా శ్రమపడే ఆలోచన లేదు. మనలను మనం పరీక్షించుకుంటే మనలో చాలామంది ఇలాంటి వారే ఉన్నారని తెలుస్తుంది. మనల్ని మనం సరి చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఈరోజు ఓబద్యా గురించి నేర్పించారు తండ్రి. ఓబద్యలాగా రహస్య శిష్యులుగా, రహస్య ఆరాధికులుగా ఉండకుండా బాహాటంగా, నిర్భయంగా అందరికీ మా దేవుడు యేసు ప్రభువే అని చెప్పగలిగే శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. శ్రమలు ఎన్ని వచ్చినా మా శ్రమల్లో మీరు మాకు తోడుంటారు అనే నిశ్చయతతో మేము ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.